ప్రొఫెసర్గా రిటైర్డ్ అయ్యాను ఉస్మానియా యూనివర్సిటీలో. దానికంటే ముందు నా ప్రస్థానము డిగ్రీ, ఇంటర్మీడియట్ అన్నీ కూడా మన ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన కామారెడ్డిలో, సిద్దిపేటలో చదివాను. ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించింది ప్రస్తుతం కాబట్టి నేను ఇక్కడ రావడం జరిగింది. నేను విద్యార్థి దశలోనే ఎన్నో ఉద్యమాలలో, అంటే తెలంగాణ ఉద్యమం కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో అందరినీ కలుపుకుపోయిన వ్యక్తిగా నాకు ముద్ర ఉంది. ఎందుకంటే అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చాలా అన్ని పటిష్టమైన విద్యార్థి సంఘాలు ఉంటాయి. ఆ విద్యార్థి సంఘాలు నేను మైక్ పెట్టి కనబడకున్నా కానీ ఆడ పీడిఎస్ కానీ, ఆర్ఎస్సి కానీ, ఏబీపీ కానీ ఇవన్నీ సంబంధం నేను కూడా విద్యార్థి నాయకుడు, అధ్యక్షునిగా గెలిచిన అనుభవం ఉంది. తెలంగాణ ఉద్యమం 86 నుంచి కూడా నాకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం ఉన్నది. ఆ నేపథ్యంలో విద్యార్థులకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. విద్యార్థి నాయకులుగా పార్టీలకు అతీతంగా అప్పుడు కూడా నాకు అందరూ ఎన్ఎస్యూఐ వాళ్ళు కానీ, పీడిఎస్ కానీ, ఆర్ఎస్ కానీ, నేను ఒక విద్యార్థి సంఘానికి అధ్యక్షునిగా పనిచేసిన, ఒక విద్యార్థి నాయకునిగా ఉన్నా కానీ ఒక సంస్థ సంస్థగా నేను లేను ఎప్పుడు. ఈ నేపథ్యంలో నేను ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్గా కూడా నాకు చాలామంది శిష్యులు వాళ్ళకు ఎన్నో కౌన్సిలింగ్ ఇచ్చి ఎంతోమంది, అది ఎందుకంటే గ్రామీణ వాతావరణ విశ్వవిద్యాలయం, గ్రామీణ స్థాయి నుంచి ఆడ 50 రూపాయలు లేకుండా కూడా వచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతారు. అటువంటి వాళ్ళు వాళ్ళ కష్టాలను చూస్తాను నేను మామూలుగా. వాళ్ళు ఏ విధంగా సెటిల్ కావాలి, ఏ విధంగా ఉద్యోగాలు రావాలి, ఇటువంటి వాళ్ళకి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది అని అన్ని నేపథ్యం నాకు ఉన్నది. అది అందరికీ తెలుసు, విద్యార్థులకు కూడా. తర్వాత ఏమైంది, కొన్ని ఈ మధ్యన 6 నెలల నుంచే అన్ని ఫ్లెక్సీలు కనబడుతున్నాయి. దేనికి? గ్రాడ్యుయేట్ కౌన్సిల్కి సంబంధించిన MLC candidate. వీళ్ళందరూ ఏది వ్యాపారవేత్తలు వస్తుందని చెప్పి విద్యార్థులందరూ నా వెంబడబడ్డారు. సార్, మీలాంటి వాళ్ళు ముందర ఉండాలి, మీలాంటి వాళ్ళు ముందుంటే ఆ ఫ్లెక్సీలు మందు బాటిల సంగతి అంతా పోతుంది, ఆ సిస్టమ్ పోవాలంటే ఒక్కరైనా పూనుకోవాలి అది అని చెప్పారు. నేను కూడా దానికి ఆలోచించిన. నిజంగానే నాకు కూడా అనిపించింది, నాకు ఇంత సర్కిల్ ఉన్నది, ఇంత విద్యార్థులు ఉన్నారు, ఇంతమంది రిటైర్డ్ వాళ్ళు అయితే నాకు అందరూ హెడ్ మాస్టర్లు, ఎంఈఓలు, ప్రిన్సిపాల్స్, అన్ని వివిధ సంఘాలలో ఆర్డీఓలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నాకు చాలా ఎంకరేజ్ చేశారు.
ఉన్నారు కదా, మీరు.
నేను ఇంతవరకు నేనే నాన్ కాంట్రవర్సీ, విద్యార్థులకు ఎప్పుడు అందుబాటులో ఉండే. ఏ సమస్య విద్యార్థులు నేను చెప్పిన ఒకటి, తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఒక గ్రామీణ విశ్వవిద్యాలయం. గ్రామీణ విశ్వవిద్యాలయం ఏ రాత్రికి ఏ పని అయినా వాళ్ళకు నేను ఎప్పుడు అందుబాటులో ఉన్న విద్యార్థులకు అందరికీ తెలుసు. ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అక్కడ సెక్రటరీ పనున్నా నేను ఉంటుంది. తెలంగాణ మీకు ఒకటి చెప్పాను, తెలంగాణలో అంబేద్కర్ తెలంగాణలో 86 ఉద్యమం తిరిగిన 88లో తెలంగాణ ఒకటి బ్యానర్ కట్టింది టీఎల్ఎస్ అని. అలాగే వాళ్ళు కలిసి ఇది నక్సలైట్ అని నేనన్నా, నేనే ముందుగా నేను ఒక విద్యారంగం ఏమైతే తెలంగాణ ఉద్యమం అయితే లిబరేషన్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ అంటే ఏమన్నా నక్సలైట్ ఇది? ఈ తెలంగాణ కొరకు పోరాడేది అది. ఆ విధంగా నేనే అందరు మిగతా సంస్థలు టీఎల్ఎస్ఓ అని, టీఎస్ఎఫ్ అని అట్లా కట్టించిన మిగతా మిగతా సంస్థలతో నేనే అక్కడ బ్యానర్ దగ్గర ఉన్నా. అదొకటే కాదు, అంబేద్కర్ యూనివర్సిటీలో తెలంగాణలో అన్యాయం జరుగుతుందని 89లో అన్ని సంస్థలను కలుపుకపోయినా ఎవ్వరు కలుపుకపోరు కావచ్చు. అప్పుడు తెలుగుదేశం అధికారం ఉంది. అధికారం ఉన్నా కూడా తెలుగు విద్యార్థులు ఉంటారు ఒకటి తెలుగుదేశంలో. అప్పుడు ఎన్ఎస్యుఐ అని, పీడిఎస్యు అని, ఆర్ఎస్యు అని, ఎస్ఎఫ్ఐ అని, మిగతా అందరి విద్యార్థులతో ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద అంబేద్కర్ యూనివర్సిటీకి పోయిన చరిత్ర నాకు ఉండేది. వారం రోజుల్లో అప్పుడు ఆర్వీఆర్ చంద్రశేఖరరావు వైస్ ఛాన్సలర్ తెలంగాణలో అందరూ రిక్రూట్మెంట్ చేసారు. నెక్స్ట్ రిక్రూట్మెంట్ తెలంగాణ వాళ్ళని తీసుకొచ్చింది. నాకు ఆ చరిత్ర ఉంది. అది ఒకటే కాదు, ఘనత నాకే ఉంది. ఇంతవరకు మీరు అందరిని అడగండి, ఎంత సెలెక్ట్ అయ్యారు అడేంటి ఇప్పుడు ఉస్మానియా అందరు రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు. కొందరు వైస్ ఛాన్సలర్ కూడా రిటైర్ అయ్యారు ఇప్పుడు మొన్నటి వరకు. వాళ్ళందరూ కూడా నా ప్రెషర్స్తోనే వాళ్ళందరూ వైస్ ఛాన్సలర్ అయ్యారు. అంటే రిక్రూట్మెంట్ అయింది, టోటల్ రిక్రూట్మెంట్. అంటే ఉస్మానియా యూనివర్సిటీలో 1300 వేకెన్సీస్ ఉంటుంటే 1300 వేకెన్సీస్ ఒక వైస్ ఛాన్సలర్ సీఎం వద్దంటే కూడా చేసేంత సార్లు కన్విన్స్ చేయగలిగిన. సీఎం వద్దంటే ఇప్పుడు సీఎం చేయమన్నా చేసేటట్లేదు. అంటే అటువంటి చరిత్ర ఉంది. ఇంకా ఏం కావాలంటే అది చేస్తాం. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఎవరు కొద్ది అంటే నేనేమన్నా ఒకటే అన్నా, తెలంగాణ వచ్చినాక, తెలంగాణ రాకముందు 30,000 ఫీజు ఉండే కార్పొరేట్ స్కూళ్ళల్లో. తెలంగాణ వచ్చినాక 1.5 లక్ష ఫీజు అయింది. మీరు 20,000 ఫీజు వస్తే నేను జాయిన్ అవుతాను అని చెప్పి, అంటే మీరు సాధించండి, నేను ఒక పార్టీలో జాయిన్ అవుతాను అంటే నాకు అంత ఆవేశం ఉందన్నట్టు. అంటే తెలంగాణ దోపిడీకి గురవుతుందని. ఆ విధంగా దోపిడీకి గురి కావద్దు. మొత్తం మనం అందరము, నాకు నేను ఎందుకంటే ఒక టీచర్గా ఉన్నా కాబట్టి టీచర్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్తోనే మీకు అందరూ ఒక్కరు గెలిస్తే ఒక్కరితో ఏమవుతుంది అనుకోవద్దు. ఆ ఒక్కరితో ఎంత సాధిస్తాడో మీరు చూడాలి. మీరు గెలిపించి చూడండి. కొద్ది రోజుల్లోనే ఇంత మంచి అభ్యర్థిని మీరు ఎన్నుకున్నారనేది నేను నిరూపిస్తా. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా అబద్ధాలు ఆడలేదు. ఒక నీతిగానే ఉన్నా, ఒక నిజాయితీగానే ఉన్నా, ఒక పట్టుదలతో ఉన్నా. నా శక్తే నా నీతి, నిజాయితీ, పట్టుదల, నా ఎజెండాని. ఆ ఎజెండా నేను సక్సెస్ అవుతా నేను తప్పకుండా. మీరందరూ హుస్నాబాద్ మా గ్రాడ్యుయేట్స్ కానీ, మా మిత్రులు కానీ, మా పెద్దలు కానీ నన్ను చాలా ఆదరిస్తారు. ఇంకొకటి మీకు వేడుకుంటున్నా, ఎలక్షన్ 27 తారీఖు నాడు ఉంది.
27
27 నాడు ఎలక్షన్ ఉన్నది. అంటే డేటు 27, నా సీరియల్ నెంబర్ 27. అంటే దేవుడు నిర్ణయించాడు నాకు నువ్వు గెలుస్తావని. 27 నాడు 27 నెంబర్ ఇచ్చిండు. దాని మీద ఒక్కటి గుర్తు పెట్టండి, ఒకటి నంబర్ రాయండి.
పేరు కూడా ఉన్నది డిఫరెంట్ షీల్డ్.
నా 27
సీరియల్ నెంబర్ 27.
సీరియల్ నెంబర్ 27, 27 నాడు ఎలక్షన్.
27 నాడు ఎలక్షన్. ఎలక్షన్ ఓటింగ్.
ఒక్కటి వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన పెన్నుతోనే మీరు మార్క్ చేయండి.
మొదటి ప్రాధాన్యత ఓటింగ్.
నేను తప్పకుండా అత్యధిక మెజారిటీతో ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతోనే తప్పకుండా గెలుస్తాము, గెలుస్తున్నాము కూడా. ఎందుకంటే అది డిసైడ్ అయిపోయింది ప్రజలలో. ఎందుకంటే చాప కింద నీళ్ళలాగా వస్తుంది. మీరందరూ ఇలా పెద్దలు ఉన్నారు. ఈరోజు నాకు ఇంత హుస్నాబాద్ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా నమస్సులు, నమస్కారం. నన్ను ఒక కుటుంబ సభ్యులాగా చూసుకొని మీరందరూ కుటుంబంలాగానే ఉంటాను. నేను ఒక లీడర్లాగా ఉండా. ఇప్పుడు ఎవరికైనా ప్రతి మిత్రుడికి, ప్రతి శిష్యులకు కూడా, పెద్దలకు కూడా నేను ఎప్పుడు కుటుంబ సభ్యునే. నేను కుటుంబ సభ్యులాగా ఉంటా. నన్ను ఆదరించండి.